నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో ప్రసిద్ధిగాంచిన తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలు నేటితో ముగిశాయి. చివరి రోజు నిత్యహోమం, పూర్ణాహుతి, చక్రతీర్థంతో పాటు స్వామివారికి చక్ర స్నానాలను పూర్తి చేసుకుని బ్రహ్మోత్సవాలను ముగించారు. అనంతరం అర్చకులు వెంకటరామ్మోహన్ శర్మ మాట్లాడుతూ తిరుమల స్వామి అనుగ్రహం ప్రజలపై ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పురోహితులు అరుణ్ శర్మ, ఫణీంద్ర శర్మ, సంతోష్ శర్మ, ఆలయ కమిటీ చైర్మన్ అక్కంపల్లి రామరెడ్డి, డైరెక్టర్లు బాజా రమేష్, తుమ్మల రమేష్, ఎల్లగౌడ్, రాజయ్య, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు పంచమ దివస ప్రారంభోత్సవం సందర్భంగా ఉదయమే స్వామివారికి పాలభోగము, ఆ తదుపరి యాగశాల ప్రవేశము, తర్వాత యాగశాల చుట్టూ కూడా ఆ ఆరాధన, ఆ తదుపరి పూర్ణాహుతి సందర్భంగా హోమ కార్యక్రమాన్ని పంచసూక్తాల హవనం చేయడం జరిగింది. ఆ తదుపరి స్వామివారి నామంతో వెయ్యి సార్లు ఆ హోమ కార్యక్రమం చేసుకొని, ఆ తదుపరి ఇప్పుడే చక్రాబ్జ మండలానికి కూడా పూర్తి చేసుకొని స్వామివారికి చుట్టూ కూడా అష్టదిక్పాలకుల బలి, తదుపరి గ్రామ బలి, ఆ తదనంతరం శత ఘటాభిషేక కార్యక్రమాన్ని చేసుకొని చక్రాబ్జ చక్రతీర్థాన్ని కూడా చేసుకొని గ్రామము, రాష్ట్రము, దేశము అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ ఐదు రోజుల పాంచానిక బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు పరిపూర్తి చేసుకుంటున్నాం. తద్వారా చెల్మలనాథ స్వామి మరి వచ్చినటువంటి తిరుమలనాథ స్వామి వారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. జై.